ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా కూటమి మ్యానిఫెస్టో విడుదల చేయడం జరిగిందని కొవ్వూరు నియోజకవర్గ కూటమి అభ్యర్థి ముప్పిడి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విడుదల చేసిన మేనిఫెస్టోతో అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టో అన్ని వర్గాలకి, ఎస్సీలు కానీ, బీసీలు కానీ, లేకపోతే ముస్లిమ్స్ కానీ, క్రైస్తవులు కానీ, లేకపోతే ఆర్యవైశ్యులకు కానీ, అన్ని కులాలకు సంబంధించినటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా దాన్ని తయారు చేసి పెట్టారు. గ్రామీణ ప్రాంతాలు ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఇవాళ ఇళ్ల స్థలాలు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంటే సెంటున్నర స్థలం ఇచ్చి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా పెట్టాడో మనం చూసాం. కానీ వాళ్ళ చంద్రబాబు గారు దానికి 3 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టిస్తానని చెప్పారు. చంద్రన్న బీమా గతంలో 2 లక్షలు సహజ మరణం, యాక్సిడెంట్ అయితే 5 లక్షలు ఉన్నది. దాన్ని వాళ్ళ సహజ మరణానికి 5 లక్షలు, యాక్సిడెంట్ వచ్చేసరికి 10 లక్షల రూపాయలు, పెళ్లి కానుకలు వచ్చేసరికి ఇవాళ 1,00,000 రూపాయలు, ఇవాళ పెళ్లి కానుకలు వచ్చేసరికి 1,00,000 రూపాయలు చేశారు. ఈ విధంగా మొత్తం పెన్షన్ అయితే కనుక 50 సంవత్సరాలకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో తెల్ల రేషన్ కార్డుదారులందరికీ కూడా 50 సంవత్సరాలకే పెన్షన్, అది కూడా 4,000 రూపాయలు. వికలాంగులకైతే కనుక 100% ఉన్నటువంటి వాళ్ళకి 15,000 రూపాయలు, మిగతా వాళ్ళకి 6,000 రూపాయలు చొప్పున ఇచ్చారు. అందరికీ కూడా ఇవాళ అన్ని వర్గాల, ముఖ్యంగా తెల్ల రేషన్ కార్డు పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, అదేవిధంగా కార్పొరేషన్, ఎస్సీ కార్పొరేషన్లో, బీసీ కార్పొరేషన్లో కామన్తో పాటు ఆర్యవైశ్యులది, అదేవిధంగా అగ్రవర్ణాలకు సంబంధించిన కాపు కార్పొరేషన్లు ఇవన్నీ కూడా పెట్టి బడ్జెట్ కూడా ఎక్కువ పెట్టి వాటిలన్నింటిలో కూడా ఇవాళ అన్ని కులాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళని డెవలప్ చేయడంలో కానీ, ఎస్సీ సప్లాన్ కానీ, బీసీ సప్లాన్ కానీ, ముస్లిం మైనార్టీలకు సంబంధించిన సప్లాన్ కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూడా అమలు చేసిన పరిస్థితి గతంలో ఎక్కడ కూడా చేయలే. ఇప్పుడు అవన్నీ కూడా పెర్ఫెక్ట్గా దానికి బడ్జెట్లో పెట్టించి మేనిఫెస్టోలో పెట్టి దాన్ని అమలు చేసే విధంగా రేపు రాబోయేటువంటి ప్రభుత్వం కూడా బడ్జెట్లో పెట్టాలని చెప్పని కూడా చంద్రబాబు గారు ఒక ప్లాన్ చేసి పెట్టారు. ఇవాళ అది చాలా అద్భుతంగా ఉంది. అది చూసినటువంటి ప్రజలందరూ కూడా ఇవాళ అందరూ కూడా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు యొక్క ఎన్డీఏ కూటమిలో పెట్టినటువంటి ఆ మేనిఫెస్టోని చూసిన తర్వాత అందరూ కూడా వన్ సైడ్గా ఉన్న పరిస్థితి. మన జగన్మోహన్ రెడ్డి పెట్టిన మేనిఫెస్టో చూసి అందరూ కూడా నవ్వుకున్నారు.
ఎందుచేతంటే ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకుని శుభ్రంగా తాకట్టు పెట్టి సచివాలయాలను కూడా తాకట్టు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ మేనిఫెస్టోని ఎలాగ అమలు చేస్తాడు? గతంలో 2000 ఉన్న పెన్షన్ 3000 రూపాయలు చేస్తానని చెప్పి సంవత్సరానికి 250 రూపాయలు చెప్పి పెంచుకుంటూ వెళ్ళాడు. ఇవాళ 3500 అంటున్నాడు. ఆ 3500 కూడా ఇప్పుడు 3000 అలాగే ఉంది కాబట్టి 500ని సంవత్సరానికి 100 రూపాయలు చెప్పి పెంచుకుంటూ వెళ్తాడని చెప్పి అందరూ కూడా ఏళంగా చెప్పి మాట్లాడుకుంటున్న పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో అయిపోయింది. ఇవాళ చంద్రబాబు గారు ప్రకటించినటువంటి ఎన్డీఏ మేనిఫెస్టో తోటి ఏదైతే కోత ఖాతా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఇది కూడా మొత్తంగా కూడా ఈ రోజుతో అయిపోయింది. వన్ సైడ్గా ఇవాళ 175 నియోజకవర్గాలు అసెంబ్లీ, 25 పార్లమెంటు సీట్లు కూడా వన్ సైడ్గా నెక్కడానికి ఇవాళ చంద్రబాబు గారు పెట్టిన మేనిఫెస్టో తోటి అన్ని వర్గాల ప్రజలు కూడా, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు కూడా ఇవాళ సంతోషపడతా ఉన్నారు. ఇవాళ పోలవరం ప్రాజెక్టు కానీ, ఇవాళ అమరావతిని కానీ తిరిగి పూర్తి చేయాలంటే ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పని ప్రజలందరూ కూడా కోరుకుంటున్న విధంగా ఇవాళ మేనిఫెస్టో ఉంది. ఇది బ్రహ్మాండంగా కూడా ఉంటుంది. ప్రజల్లోకి వెళ్తే రేపటి నుంచి ఇంకా మాకు ఉన్నటువంటి మైలేజ్ రోజు రోజుకి ఇంకా ఏ విధంగా అది పెరుగుతుందో ఈ మేనిఫెస్టో ద్వారాగా ఇంకా అటువంటి పెరిగి ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుందని చెప్పని ప్రజలందరూ కూడా ఈ మేనిఫెస్టోని ఆశీర్వదించి దీవించి చంద్రబాబు గారిని రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా తిరిగి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలో తీసుకురావడానికి సహకరించాలని చెప్పని కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా కోరుకుంటా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా.